హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పఫ్ హ్యాండ్ కటింగ్ చూసేద్దాం. హ్యాండ్ హైట్ వచ్చి 9 ఇంచెస్ అండి. 9 ఇంచెస్కి మార్క్ చేసేసి ఒక లైన్ అయితే డ్రా చేసేస్తున్నా. ఆర్మ్ డౌన్ వచ్చేసి 3.5 తీసేసుకున్నా. 3.5 దగ్గర ఒక లైన్ డ్రా చేసేసి కార్నర్ నుంచి అయితే 7 ఇంచెస్కి అయితే మార్క్ చేసేసుకున్నా. 2 ఇంచెస్ మార్జిన్ కోసం హ్యాండ్ షేప్ డ్రా చేసుకోవడానికి కార్నర్ నుంచి 2 ఇంచెస్కి మార్క్ చేసేసి మిడిల్ పాయింట్ డ్రా చేసేసుకున్నాను. కర్వ్ స్కేల్తో హ్యాండ్ షేప్ అయితే డ్రా చేసేసా. బిగినర్స్ కూడా కర్వ్ స్కేల్ సహాయంతో ఈజీగా హ్యాండ్ షేప్ అయితే డ్రా చేసేసుకోవచ్చండి. బిగినర్స్కి అయితే ఈ కర్వ్ స్కేల్ చాలా యూజ్ అయ్యిద్ది. అలాగే పఫ్ కోసం 3.5 మార్క్ చేసేసుకొని ఒక బాక్స్ లాగా డ్రా చేసేసుకున్నా. అక్కడి నుంచి కర్వ్ స్కేల్ సహాయంతో కర్వ్ లాగా డ్రా చేసేసి హ్యాండ్లోకి అయితే కలిపేసేసుకున్నా. చాలా సింపుల్ అండి పఫ్ హ్యాండ్, ఏ ఫార్ములా యూజ్ చేయక్కర్లేదు. చాలా ఈజీగా మనం ఈ పఫ్ హ్యాండ్ కటింగ్ చేసుకోవచ్చు. హ్యాండ్ లూజ్ వచ్చి 6 ఇంచెస్కి మార్క్ చేసేసుకొని 2 ఇంచెస్ మార్జిన్ కోసం పెట్టుకొని హ్యాండ్ అయితే కటింగ్ చేసేసుకున్నా. చాలా సింపుల్గా అయితే మనం ఇలా పఫ్ హ్యాండ్ అయితే కటింగ్ చేసేసుకోవచ్చు.